Hi friends, once again welcome to Harshith PK channel. అందరూ ఎలా ఉన్నారు? చెప్పినట్టుగానే మనం సిరీస్ కంటిన్యూ చేస్తున్నాం కదా. సో లాస్ట్ వీడియోస్లో భారతరత్న అవార్డు కోసం అలాగే నోబెల్ అవార్డు కోసం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మూడో అవార్డు భారతీయ gnanpeethaward, అలాగే క్రీడా రంగానికి సంబంధించిన కొన్ని అవార్డుల కోసం ఈరోజు టాపిక్ అన్నమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మరొకసారి ఛానల్ కోసం మనం డిస్కస్ చేసుకుందాం. అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సహకారంతో 1000 మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకున్నాము. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే వ్యూస్ కూడా కొంచెం పెంచితే కనుక, కొంచెం మీ సపోర్టు ఇస్తే కనుక మాకు హెల్ప్ అవుతుంది. ఇంకా మాకు చాలా వీడియోలు చేయడానికి సపోర్ట్ అవుతుంది. Thank you very much. Jnanpith award మరియు అలాగే కొన్ని క్రీడా అవార్డుల కోసం మనం ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫస్ట్ gnanpeethaward గురించి తెలుసుకుందాం. భారతీయ gnanpeethaward భారతదేశ అత్యున్నత సాహితీ పురస్కారంగా పరిగణించే అవార్డు gnanpeethaward. ఈ అవార్డును ఏర్పాటు చేసిన సంవత్సరం 1964వ సంవత్సరం. ఇవ్వడం ప్రారంభించిన సంవత్సరం 1965. ఈ అవార్డును ఏర్పాటు చేసిన వారు సాహు శాంతి ప్రసాద్ జైన్, అతని భార్య శ్రీమతి రోమా జైన్. ఈ అవార్డును ప్రదానం చేయునది కేంద్ర సాహిత్య అకాడమీ వారు. రాజ్యాంగం గుర్తించిన 22 భాషలలో. బహుమతి 11 లక్షల నగదు. కంచు వాగ్దేవి విగ్రహం. వాగ్దేవి కాంస్య విగ్రహాన్ని మధ్యప్రదేశ్లోని ధారానగరి నుంచి గ్రహించారు. 1981 వరకు రచనకు బహుమతి ఇచ్చేవారు. 1982 నుండి సాహిత్య రంగంలో చేసిన సేవకు ఇవ్వడం జరుగుతుంది. gnanpeethaward హైలైట్స్. 1965 సంవత్సరం ఈ బహుమతిని పొందిన మొదటి వ్యక్తి శంకర్ కరూప్. ఓడుక్కుజల్ అనే రచనకు మలయాళంలో రచించిన రచనకు ఈ అవార్డు రావడం జరిగింది. 1965 శంకర్ కరూప్ గారు ఈ అవార్డు అందుకున్న తొలి వ్యక్తి. 1966 సంవత్సరం బిఎస్ బందోపాధ్యాయ గణదేవత బెంగాలీ రచనకు గాను ఈ అవార్డు పొందిన రెండో వ్యక్తి. 1976 సంవత్సరంలో ఆశాపూర్ణాదేవి ప్రథమ ప్రతిశ్రుతి బెంగాలీ రచనకు గాను ఈ అవార్డు పొందిన తొలి మహిళగా చెప్పుకోవచ్చు. 1981 అమృత ప్రీతం కాగజ్ కా కాన్వాస్ పంజాబీ రచన. ఈ అవార్డు పొందిన రెండవ మహిళగా చెప్పుకోవచ్చు. 2006లో రవీంద్ర కలేకర్, సత్యవ్రత్ శాస్త్రి వీళ్ళిద్దరకు కొంకణి సంస్కృతములకు అవార్డు దక్కడం ఇదే ప్రథమం అన్నమాట. కొంకణి భాష మరియు సంస్కృతం భాషల్లో వీళ్ళిద్దరికి 2006లో రావడం జరిగింది. ఇప్పటి వరకు జ్ఞానపీఠ్ పొందిన తెలుగువారు 1970 విశ్వనాథ సత్యనారాయణ శ్రీ రామాయణం కల్పవృక్షం, శ్రీ రామాయణ కల్పవృక్షం రచించినందుకు గాను ఈ అవార్డు పొందిన తొలి తెలుగు కవి. 1988 సి నారాయణ రెడ్డి విశ్వంభర అనే రచనకు గాను ఈ అవార్డు పొందిన రెండవ తెలుగు కవి. 2012 రావూరి భరద్వాజ పాకుడు రాళ్ళు అనే రచనకు ఈ అవార్డు పొందిన మూడవ తెలుగు కవిగా చెప్పుకోవచ్చు. అలాగే 2024లో 59వ జ్ఞానపీఠ అవార్డును పొందిన వ్యక్తి వినోద్ కుమార్ శుక్లా, ఆయనకు 2025లో ఇవ్వడం జరిగింది. అలాగే క్రీడా రంగం అవార్డులు rajeevkhelratna award. ఈ ప్రైజ్ని మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ పేరు మీదుగా ఏర్పాటు చేశారు. క్రీడాకారులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం ఈ rajeevkhelratna award. 1991-92 నుండి కేంద్ర క్రీడలు మరియు యువజన శాఖ వారు బహుకరిస్తున్నారు. నగదు బహుమతి 7,50,000. ఈ అవార్డును ప్రదానం చేయు రోజు ప్రతి సంవత్సరము జాతీయ క్రీడా దినోత్సవం, ధ్యాన్ చంద్ పుట్టినరోజు అయిన ఆగస్టు 29న. మన జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడంటే ధ్యాన్ చంద్ పుట్టినరోజు అయిన ఆగస్టు 29. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్. ఈ అవార్డును అందుకున్న తొలి వ్యక్తి విశ్వనాథన్ ఆనంద్. చదరంగం చెస్లో 1991-92కి ఈ అవార్డు అందుకున్న తొలి వ్యక్తి. ఈ అవార్డును అందుకున్న తెలుగువారు ఏపీ మరియు తెలంగాణకి సంబంధించిన 1 కరణం మల్లేశ్వరి, 2 పుల్లెల గోపీచంద్, 3 సైనా నెహ్వాల్, 4 గగన్ నారంగ్, 5 సానియా మీర్జాలు. ఈ ఐదుగురు ఏపీ నుంచి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి అవార్డు అందుకున్న తెలుగువారు. 2015-16 సంవత్సరానికి ఈ అవార్డు నలుగురికి వరించిందనమాట. వాళ్ళు PV Sindhu badminton, Sakshi Malik wrestling, Dipa Karmakar gymnastic, Jitu Rai shooting లలో ఈ నలుగురికి rajeevkhelratna award రావడం జరిగింది. అలాగే dronacharyaaward. ఈ అవార్డును 1985 నుంచి కేంద్ర క్రీడలు మరియు యువజన శాఖ వారు బహుకరిస్తున్నారు. వివిధ క్రీడాకారులకు విజయవంతమైన శిక్షణ ఇచ్చిన క్రీడా గురువులకి ప్రతి సంవత్సరం బహుకరిస్తారు. అంటే క్రీడాకారులకు ట్రైనింగ్ ఇచ్చిన గురువులకి, ట్రైనర్స్కి ఇస్తారనమాట. క్రీడా శిక్షకులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం dronacharyaaward. 5 లక్షల నగదుతో పాటు గురు ద్రోణాచార్య అని పేర్కొన్న ప్రశంస శాసనం అందజేస్తారు. అలాగే arjunaaward. ఈ అవార్డును 1961 నుంచి కేంద్ర క్రీడలు మరియు యువజన శాఖ వారు బహుకరిస్తున్నారు. వివిధ క్రీడలలో విశేష ప్రతిభ కనబరిచిన వారికి ఇస్తారు. నగదు బహుమతి 5 లక్షల నగదుతో పాటు లిఖిత శాసనం, స్క్రాల్ హార్ గౌరవ పత్రం అందజేస్తారు. ఇది చిన్న టాపిక్ అండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరో చిన్న వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, ఎవరికైనా ఎక్కడైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి.